హాయ్ అండి అందరికీ, welcome to my channel. పూజలు పండుగలు వస్తున్నాయి కదండి, దేవుడి సామాన్లు ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తున్నాను. చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా తెల్లగా అయితే వచ్చేస్తాయండి సామాన్లు అయితేనే. పదే పది నిమిషాల్లో అయితే చాలా నీట్గా అయితే వచ్చేస్తాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి సామాన్లు క్లీన్ చేయడానికి. రాగివైనా ఇత్తడివైనా వెండివైనా సరే చాలా క్లీన్ అయిపోతున్నాయండి స్పీడ్గానే. నేను ఈ విధంగా రాగిది, ఇత్తడిది, వెండి వాటి మీద మూడాట్ల మీద ట్రై చేసి చూపిస్తున్నాను. ముందుగా వేడి నీళ్ళు అయితే పెట్టుకోవాలండి గ్యాస్ మీద. ఒక గిన్నెలో సగం నీళ్ళు అయితే పెట్టుకున్నాను నేను. నీళ్లు కొంచెం బాగా మరగాలి. మామూలుగా అయితే మనం చింతపండు పెట్టి చాలాసేపు తోమితేనే కానీ ఇవి తెల్లగా రావండి. ఇలా చేస్తే ఈజీగా తెల్లగా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు నీళ్లు బాగా మరిగిన తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే తినే సోడా వేస్తున్నానండి, అదే బేకింగ్ సోడా. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్లు విమ్ జెల్ అయితే వేస్తున్నానండి. మీ దగ్గర లిక్విడ్ లేకపోతే కనుక సర్ఫ్ అయినా వేసుకోవచ్చు ఒక రెండు స్పూన్లు అయితేనే. ఇది కూడా వేసి కొంచెం కలిపిన తర్వాత వెనిగర్ వేస్తున్నానండి ఒక రెండు మూతలు అయితేనే. ఇవి మూడు వేస్తే సరిపోతుందండి, ఇంకేం వేయక్కర్లేదు. ఈ మూడు వేసి ఒక రెండు నిమిషాలు అయితే వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఈ సామాన్లు వేసుకుంటే సరిపోతుందండి. మనం నీట్గా అయితే వచ్చేస్తే సామాన్లు అయితేనే. ముందైతే నేను రాగిది వేస్తున్నాను. చాలా తెల్లగా అయితే వచ్చిందండి. ఒక ఐదు ఐదు నిమిషాలు చాలా బాగా మారిపోయింది. చూడండి, అది వేసిన వెంటనే కూడా కలర్ ఎలా వస్తుందో, నల్లగా అయితే వచ్చేసిందండి వాటర్ అంతా అది వేసిన వెంటనే. ఆ తర్వాత కొంచెం కొంచెంగా కలర్ అయితే మారుతా అయితే వచ్చింది. ఒక ఐదు నిమిషాలు అయితే ఇట్లా నేను చేస్తూ ఉన్నాను, తెల్లగా అయితే వచ్చేసిందండి చెంబు అయితేనే. ఈ విధంగానే మిగతా పూజ సామాన్లన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మీకు అక్కడక్కడ ఏమన్నా మరకలు ఉంటే కొంచెం స్టీల్ పీస్తో కానీ స్క్రబ్తో కానీ రుద్దితే పోతాయండి మరకలు ఏమన్నా ఉన్నా కూడాని. నాకైతే చాలా బాగా వర్క్ అయితే అయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలాగా పండగలు పూజలు అవి వస్తున్నాయి కదా, దేవుడి సామాన్లు క్లీన్ చేయడానికి అయితే బాగుంటుంది ఈ విధంగానే. ఇలా మొత్తం సామాన్లన్నీ కూడా వేస్తున్నానండి. పూజ సామాన్లు చిన్న చిన్న ఉంటాయి కదా, అలాగే దేవుడి విగ్రహాలు అవి కూడా చాలా బాగా క్లీన్ అవుతాయి ఈ విధంగా చేస్తేనే. అంటే చిన్న చిన్న వాటికైతే మనము చేయి పెట్టి అది క్లీన్ చేయలేము కదండి, అందుకని ఇలా వాటర్లో వేస్తే మాత్రం బాగా క్లీన్ అయిపోతాయి. ఇంకా వెండి సామాన్లు కూడా ఈ విధంగానే వేస్తున్నాను నేను. అన్నీ కూడా చాలా తెల్లగా అయితే వస్తున్నాయండి, నల్లగా అయిపోయినాయి సామాన్లు అయితేనే ఈ మధ్యన. ఇంక ఈ విధంగా క్లీన్ అయితే చేసుకున్నాను. పదే పది నిమిషాల్లో తెల్లగా అయితే వచ్చేసినాయి సామాన్లన్నీ.
ఆ తీసేసిన వాటర్ ఉంటాయి కదండి, ఇంకా పెద్ద సామాన్లు అవి పళ్ళాలు అవి ఉంటే వాటి మీద కూడా వేస్తున్నాను అనమాట. ఇలా వేసి ఒక రెండు నిమిషాలు ఉంటే అవి కూడా తెల్లగా వచ్చేస్తాయి. ఇంకా అక్కడక్కడ ఏమైనా మచ్చలు అవి ఉన్నా డౌట్ ఉన్నా సరే ఇలా స్క్రబ్తో ఇలా తోముకుంటే సరిపోతుందండి, మచ్చలన్నీ కూడా పోతాయి. సామాన్లు అయితే చాలా తెల్లగా అయితే వచ్చినాయండి, ఎక్కువ టైం కూడా పట్టలేదు. పది నిమిషాలు పావు గంటలు అయితే మొత్తం క్లీన్ అయిపోయినాయి. ఈ విధంగా కడిగి అయితే ఆరబెట్టేసుకున్నాను నేను. ఆరిన తర్వాత పొడిగుడ్డతో అయితే తుడుచుకోవాలండి, లేదంటే మచ్చల కింద వచ్చేస్తాయి సామాన్లు అయితేనే. ఈ విధంగా కొంచెం తడిగా ఉండగానే నేను పొడిగుడ్డ పెట్టి తుడుచుకుని మళ్ళీ సామాన్లు అయితే ఆరబెడుతున్నాను. ముందు ఈ విధంగా ఉండేయండి సామాన్లు, తర్వాత ఎంత తెల్లగా మారినాయో చూడండి. చాలా బాగా అయితే వర్క్ అయింది. మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి వీడియో పెడుతున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.